ఈ యొక్క బోయజు ఏం చెప్తున్నాడు రూతుకి? కుండల యొద్దకు పోయి పనివారు చేదిన నీళ్లు త్రాగు. హల్లెలూయా. కష్టం ఉండదు. నువ్వు పనివారి దగ్గరికి వెళ్ళి, దేవుని పనికత్తెల దగ్గరికి వెళ్ళి వారు కష్టపడి నీళ్లు చేదుతారు. బాగా ఎంతమందికి తెలుసు? మీకు కొన్ని తెలవు పాపం అస్సలు. బావి, నేల బావి ఎంతమందికి తెలుసు? నేల బావిలో నీళ్లు తాగటం కష్టమా తేలిక? కష్టం. గిలక బావి ఎంతమందికి తెలుసు? అది కష్టమా తేలిక? రెండు దానికి తగ్గ కష్టం దానికే ఉంటుంది. అయితే నువ్వు కష్టపడొద్దు. నువ్వు పనికత్తెల దగ్గర నిలకడగా ఉంటే ఆ పనికత్తెలు ఆ బావిలోనికి తాడు వేసి నీళ్లు లాగి కుండల్లో పోసి నీకు రెడీగా పెడతారు. నీకు కష్టం ఉండదు, నీకు కష్టం ఉండదు. తోడి పెట్టిన నీళ్లు ముంచుకొని తాగటమే నీ పని. హల్లెలూయా. ఏంటి తోడి పెడుతున్నారు పనికత్తెలు పనివారంటే? అనుభవాలు. హల్లెలూయా. ఏంటి అనుభవాలు? అనుభవాలు. దేవుడు మనకు సమీపం అవ్వాలంటే అనుభవించిన అనుభవాలు వాళ్ళు చెప్తారు చూడు, తేలిక. ఆ అనుభవాలు వింటే నీకు తేలిక అయిపోద్ది. తోడు పెడతారు, నీకు శ్రమ లేదు. మీకు ఒక మాట చెప్తా, మీరు ఇప్పుడు సమాధానం చెప్పాలి, అడుగుతా. మీరు వాక్యం చదువుతుంటారు, ఇక్కడ నేను చెప్పే వాక్యమే మీరు చదువుతుంటారు. ఇక్కడ నేను చెప్పే అర్థమే మీకు అర్థమవుతుందా? వేరే ఏమన్నా చెప్తారా? ఇట్టిట్టుగా నోరు తెరవండి, ముగిస్తా. మీరు చదివింది చదివినట్లు నేను చెప్పిన దానికంటే బ్రహ్మాండంగా ఉంది, నాకు వచ్చింది, పాస్టర్ ఏం చెబుతుంది అన్నట్టుంటదా? ఇంత గొప్ప సంగతి ఉందా ఈ వాక్యంలో అని ఉంటుందా మీకు? ఏముంటది? దేవునికి స్తోత్రం. మిగతా వాళ్ళందరూ మొగోళ్ళు. ఎవరు? మొగాళ్ళు. మీరు చదివేది ఈ వాక్యమే, నేను చెప్తుంది ఈ వాక్యమే, కానీ అర్థాలు అద్భుతము, మర్మాలు ఉంటాయి.